Hi friends, welcome to Mellachervu Gitthalu YouTube channel. మీ ముందుకు సరికొత్త వీడియోతో వచ్చానండి. శ్రీ ఇష్టకామేశ్వరి సమేత స్వయంభు శంభులింగ స్వామి దేవస్థానం కళ్యాణ మహోత్సవం సందర్భంగా, మహాశివరాత్రి జాతర సందర్భంగా మేళ్లచెరువు గ్రామం, మేళ్లచెరువు మండలం, సూర్యాపేట జిల్లాలో జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజుల బండలాట ప్రదర్శన కార్యక్రమించారండి. ఈరోజు మొదటి రోజు మొదటి రోజు టచ్ పల విభాగానికి, జత పల విభాగానికి ప్రారంభించారండి. మొదటి రోజు కోర్టు అయితే సుందరంగా ముస్తాబు చేశారండి. కోర్టు సుందరంగా ముస్తాబు చేశారండి. ఇవి గ్యాలరీ అండి. జనాలు కూర్చోడానికి, నిల్చోడానికి గ్యాలరీ అండి ఇది. రెండు సైడ్లు వేసారండి గ్యాలరీ. తెలియదు తెలియదు బ్రదర్ మనకి. ఈ లైవ్ చూస్తున్నారు, గమనించగలరు. మన ఛానల్ నుంచి లైవ్ ఉంటుంది బ్రదర్. మన ఛానల్ నుంచి లైవ్ ఉంటుందండి అన్ని రోజులు. హరి బ్రో, ఇంకా స్టార్ట్ ఇప్పుడే బ్రదర్, ఇంకా డ్రా తీయాలా టచ్ పాలు ఇవ్వడానికి. Hi hi bro, hi Charan. Court అండి రెండు వందల యాభై ఫీట్లు అండి కోర్టు, రెండు వందల యాభై అడుగులు. కోర్టు అయితే సుందరంగా ముస్తాబు చేశారండి. వచ్చారు వచ్చారు బ్రదర్, జతపాల విభాగానికి వచ్చారు. జనాలకు ఎక్కడా ఎండ తగలకుండా సుందరంగా ముస్తాబు చేశారండి. మొత్తం టెంట్లు వేసి. సీనియర్ పంతొమ్మిది తారీఖు బ్రదర్. ఇది కోర్టులోకి ఎంట్రన్స్ అండి ఇది. Okay okay brother.
Good morning, good morning Chandu bro, good morning అందరికి గుడ్ మార్నింగ్. డ్రా ఇంకొక అర్ధ గంట పట్టింది బ్రదర్. స్టేజ్ అండి ఇది, సుందరంగా ముస్తాబు చేశారు స్టేజ్. బ్రదర్ కేటగిరీ పదిహేడో తారీఖు, సబ్ జూనియర్ పదిహేడో తారీఖు, పద్దెనిమిదో తారీఖు జూనియర్, పంతొమ్మిదో తారీఖు సీనియర్. ఓకే ఫ్రెండ్స్, డ్రా చేసే టైంకి మనం మీ ముందు మనం వస్తాను. అంతవరకు సెలవు. మీ కోర్టు వీడియో చూపిద్దాం వచ్చాను.